అందరికీ నమస్కారం. Welcome to JBS Media. Kodali Nani గారి హాట్ టాపిక్ ఇప్పుడు మరొకసారి తెర మీదకి వచ్చింది. వైసీపీలో ఉన్నప్పుడు ఆయన హాట్ టాపిక్కే, వైసీపీ ఓడిపోయిన తర్వాత కూడా హాట్ టాపిక్ కానీ ఈ రాష్ట్రంలో. ఎందుకంటే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టార్గెట్ కొడాలి నాని గారే ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు. కానీ పార్టీ అధికారంలోకి సంవత్సరమైనా సరే కొడాలి నాని గారిని రేపు అరెస్ట్ చేస్తారు, ఈవేళ అరెస్ట్ చేస్తారు, ఇప్పుడు అరెస్ట్ చేస్తారు అన్నారు. కానీ ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. దానికి పైపెచ్చు ఆయన అనారోగ్యం బాగోపోవడం, బెంగళూరు వెళ్ళి హార్ట్ ఆపరేషన్ జరగడం, ఈ ఒక విధంగా ఒకటి ఆలస్యాలు అయినప్పటికీ ఇప్పుడు ఆయన గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, కొడాలి నాని గారు వైసీపీకి బిగ్ షాక్ ఇచ్చారు. వైసీపీ నుంచి ఆయన తప్పుకుంటున్నారు. ఈ కేసులన్నీ తప్పించుకోవాలంటే బీజేపీలో కొడాలి నాని గారు జాయిన్ అవుతారని ఒక వార్త చక్కర్లు కొడుతుంది. అది ఎంతవరకు వాస్తవం నాకైతే తెలియదు. కానీ కొడాలి నాని గారు అనారోగ్యం రీత్యా ఆయన అరెస్ట్ చేయలేదు. కానీ వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యి ఎన్ని నెలబడి జైల్లో ఉన్నారు. ఆ విధంగా కొడాలి నాని గారి పరిస్థితి కూడా అంత దారుణంగా ఉంటుంది. ఎందుకంటే అధికారం ఉంది కాదని ఎర్రవీగా ఏ నాయకుడైనా సరే దానికి తగ్గ శిక్ష అనుభవించవలసిందే. ఒక కొడాలి నాని గారే కాదు, ఏ వ్యక్తి అయినా, అది టీడీపీయా, వైసీపీయా, జనసేన, నేను పార్టీలు ఎత్తలేదు. మూర్ఖత్వంగా ఒక హోదాలో ఉన్న వ్యక్తిని ఎదవలో ఇంకా బూతులు, బండ బూతులు, నా కొడుకులు అయ్యి అని తిట్టి కుటుంబ సభ్యులను కూడా బాధాకరంగా తిట్టిన ఏ వ్యక్తి అయినా సరే, బోరుగడ్డ అనిల్ కానీ, మన ఆయన సురేష్, ఎంపీ సురేష్ గారు కానీ, ఇలా చాలామంది ఉన్నారు చిన్న చిన్న కార్యకర్తల కాడి నుంచి. ఈ విధానాలు ఖండించాలి. ఈ విధానాలు ఖండించితే ఇటువంటి వాడిని అరెస్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తెలుసుకోకుండా ఒక మీకు దెబ్బకి దెబ్బ కొడతాం. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఈ బూతులు, బండబూతులు, ఈ విధానాలు అసలు రాజకీయం అంటే రుచిగా తయారైంది, మరీ దారుణంగా తయారైపోయింది. మళ్ళీ మీరు దెబ్బకి దెబ్బ తీస్తాం, మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఇదే చేస్తాం, ఇప్పటికన్నా మారండి, మళ్ళీ అదే చేస్తాం అనుకుంటే వ్యవస్థ మరీ దారుణమైన పరిస్థితులకు వెళ్ళిపోతుంది. దయచేసి ఇప్పటికైనా తెలుసుకోండి. మీ వల్ల ఈరోజు అనేక మంది జైలు పాలయ్యి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఇటువంటి విధానాలకు ప్రజలు కూడా తెలుసుకొని ఈ బూతుల రాజకీయాన్ని మానేసి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్.